హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ అయితే నమస్కారం అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి రాయలసీమ స్పెషల్ గోంగూర పల్లి చట్నీ అయితే చేస్తున్నానండి. దానికి వచ్చేసి ఒక చిన్న కప్పు పల్లీలు అయితే రోస్ట్ చేస్తున్నానండి, ఆయిల్ లేకుండా. ఇవి ద్వారగా వేగే వరకు ఉంచుకున్నాము. ఇవ్వండి చూస్తున్నారు కదా, ఇవైతే మంచిగా ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు తీసేసి పచ్చిమిర్చి ఫ్రై చేద్దాము. కొంచెం అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే వేడైందండి. ఇవి పచ్చిమిర్చి ఒక గుప్పుడైతే తీసుకున్నానండి. ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయండి. కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవైతే మంచిగా ఫ్రై అవుతున్నాయండి. ఇదిగో దీంట్లో చిన్న ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేస్తున్నానండి. ఇవి వచ్చేసి ఒక 4 ఉల్లిపాయలు ఉంటాయి. ఇవి కూడా ఫ్రై చేద్దాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇవైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇదిగోండి ఇవి వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు గోంగూర అయితే కడిగి పెట్టానండి. గోంగూర వచ్చి నేను పెద్దవి 2 కట్టలు తీసుకున్నాను. ఇసుక లేకుండా మంచిగా కడిగి పెట్టాను. ఇవి వేరొక ప్లేట్లో తీసుకొని దీంట్లో నేను కొంచెం ఆయిల్ వేసి గోంగూర మగ్గించుకున్నాము. ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశానండి. కడిగి పెట్టుకున్న గోంగూర అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి గోంగూర అంతా యాడ్ చేసాం కదా, ఇది ఇప్పుడు కలపడానికి రాదు, మూత పెడదాము. తొందరగా దగ్గరికి అవుతుందండి, అప్పుడు తీసి కలుపుకోవచ్చు. ఆయిల్ వేసాం కదా, పెద్ద మంట పెట్టొద్దు, తొందరగా మాడిపోద్ది. ఒకసారి మూత తీద్దామండి. ఇదిగోండి చూసారా, మంచిగా అయితే దగ్గరికి అయింది కదా, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. ఇది మొత్తం వేగిపోవాలండి. గోంగూర ఎంతసేపు వేగుతుందండి. కానీ ఏ కూర చేసుకున్నా, చికెన్ మటన్ చేసుకున్నా కానీ కొన్ని కూరలకైతే ప్రత్యేకంగా ఉంటాయి. వాటిల్లో వంకాయ కూర ఒకటి, గోంగూర పచ్చడి ఒకటి, దోసకాయ పచ్చడి, అలా కొన్ని అయితే చాలా బాగుంటాయండి. మీకు ఏ వంటకాలు ఇష్టమో కామెంట్ చేయండి, ఏ చట్నీ ఇష్టమో కూడా అది కామెంట్ చేయండి. చూసే వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదబ్బా. ఇదిగోండి ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే మంచిగా మగ్గిపోయిందండి ఇది. ఇదిగో ఇదిగోండి, ఇప్పుడైతే ఇది చల్లార్చుకుందామండి. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ అయితే ఈరోజు మిక్సీకి వేస్తున్నాను నేను. కచ్చా పచ్చగా, అంటే ఎక్కువ మెత్తగా ఏం తిప్పట్లేదు. రోట్లో అయితే ఈరోజు దంచలేను, నా వల్ల అవ్వదు. ఇదిగోండి ఫ్రెండ్స్, పల్లీలు అయితే మిక్సీకి వేసానండి. ఇవి కొంచెం బరక బరక పట్టి నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా పచ్చిమిర్చి ఆనియను, అవి కూడా యాడ్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అవి అయితే పట్టాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని ఇవన్నీ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి సరిపడా. ఇప్పుడు కొంచెం అయితే యాడ్ చేశాను, సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర కూడా యాడ్ చేశాను. ఇది మెత్తగా పట్టొద్దండి, కొంచెం కచ్చా పచ్చగా బరక బరకగా అయితే పడుతున్నాను.
తాలింపుకి అయితే బాండ్లీ అయితే పెట్టానండి. ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. తాలింపు గింజలు, ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. అలానే పచ్చికరివేపాకు, ఎల్లిపాయలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, తాలింపు అయితే మంచిగా వేగిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనము మిక్సీకి వేసుకున్నాం కదా, ఈ చట్నీ అయితే యాడ్ చేస్తున్నానండి. అంటే మనం పల్లీలు యాడ్ చేసాం కాబట్టి కొంచెం తెల్లగా అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇదిగో ఫ్రెండ్స్, మొత్తం అయితే వేసేసానండి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది రైస్లోకి. అలానే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, చాలా బాగా వచ్చిందండి. Thank you for watching అండి.